హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే రోజు అయితే మా ఏరియాలో అంటే విజయవాడలో చాలా పెద్ద వాన అయితే పడింది. కొన్ని కొన్ని ప్లేసెస్లో కూడా చాలా బాగా పడిందండి. ఇక్కడైతే దుమ్ము రేపింది అన్నమాట. నేను మార్నింగ్ చర్చికి వెళ్ళేటప్పుడు అయితే కొంచెం మబ్బు పట్టింది. ఇంకా చర్చిలో వెళ్ళి కాసేపు కూర్చున్నాము. ఇంకా వాన అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో అయితే మా బాబు ఒక్కడే ఉన్నాడు, పడుకొని ఉన్నాడని చెప్పి చర్చికి తీసుకెళ్ళలేదు. ఇంకా పాప అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంది. ఇంకా అక్కడ ఉన్నానే కానీ వాడు ఏం చేస్తున్నాడు, లెగిసాడా బయటకు వచ్చాడా అని చెప్పి ఒకటే ఆలోచన అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చినా వాడు పడుకునే ఉన్నాడు. ఇంకా ఇంటికి రాగానే ఇంకా వాన అయితే స్టార్ట్ అయిపోయింది కదా, వానలోనే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మాది కొంచెం రేకులు కదండి, అక్కడక్కడ కొంచెం బాగా కారుతూ ఉంటుంది చినుకులు చినుకులుగా. ఇంకా డేక్షాలు అలాగే కొన్ని గిన్నెలు ఇంకా ఏదుంటే అది పెట్టేస్తాను. ఈ బీరువా పైన కూడా చినుకులు పడతాయండి, అక్కడ కూడా కొంచెం నీళ్లు కారుతూ ఉంటాయి. ఇదైతే సొంత ఇల్లు కాదు, అద్దె ఇల్లు అండి, రెంట్కి ఉంటున్నాము ఇక్కడ నున్నాలో. ఇంకా మా వారి జాబ్ వల్ల మేమైతే నున్నాకు వచ్చి ఉంటున్నాము. ఇంకా నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఈ ఇల్లు తీసుకున్నప్పుడు ఫస్ట్ టైము వాన పడితే మాకు అంతకు తెలియలేదు, అప్పుడు అంత ఎక్కువ లేదు, అలమార్లు అలా పడతా ఉంది. కానీ ఈ బీరువా మీద పడుతుందన్న విషయం నాకైతే తెలియదు. ఒక రెండు రోజులు అయిన తర్వాత చూస్తే అసలు బీరువా ఓపెన్ చేయగానే అసలు అసలు చీరలన్నీ రెండు రోజులు నానితే ఎంత చండాలంగా స్మెల్ వస్తుంది అలా వచ్చింది. ఏంటి స్మెల్ అని చెప్పి అనుకుంటే నా చీరలు పట్టుకుంటే మొత్తం తడిచిపోయినాయి ఒకవైపు అంతా. ఇంకా కొన్ని చీరలు అయితే చాలా బాగా నానిపోయినాయండి. ఇంకా నేను అప్పటి నుంచి ఆ బీరువా మీద ఇంకా కవర్లాగా కప్పేస్తున్నాను. ప్లేస్ మారుద్దాం అనుకుంటే ప్లేస్ ఎక్కడ సరిపోవట్లేదు, ఆ బీరువాకి అక్కడే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మేమైతే ఈరోజు ఇల్లు వెతికి ఏదైనా మంచి ఇల్లు దొరికిద్దని చెప్పి ఒక మూడు నెలల నుంచి చూస్తున్నాం, కానీ ఒక్క ఇల్లు దొరకట్లేదండి. ఇంకా ఎప్పుడెప్పుడు మారదామని చెప్పి మేము అనుకుంటున్నాం, కానీ మాకు కుదరట్లేదు. ఇక్కడ కూడా ఉండట్లేదు మేము సరిగా. అత్తయ్య వాళ్ళ ఇంటికి, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా సరేలే పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యేసరికల్లా మంచి ఇల్లు ఏదైనా చూసుకొని వెళ్ళిపోదాం అని చెప్పి అసలైతే ఈరోజు వెళ్ళి చూసుకొని మంచి ఇల్లు ఏదైనా ఉందని చెప్పి వెళ్దాం అనుకున్నాం. కానీ వాన పడేసరికి కుదరలేదండి. ఇంకా మా వారు కూడా మా బాబుని తీసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి ఒక చిన్న పని ఉంటే వెళ్ళారన్నమాట. ఇంకా వాళ్ళు సాయంత్రం అయితే వస్తారు. ఇంకా ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేసాను ఇంకా కూర్చొని. ఇంకా టిఫిన్ తిన్నాక షాప్కి అయితే వెళ్ళానండి. ఇంకా చెక్క లవంగాలు ఇంకా ఇంట్లో కొన్ని సరుకులు కావాలనుకుంటే ఇంకా వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా సరుకులతో పాటు నేను ఒక ఫోన్లో రీల్స్లో చూశాను, మిల్ మేకర్ పకోడీ అని చెప్పి చేశారన్నమాట. చాలా సింపుల్గా ఉంది. ఇంకా నేను కూడా ట్రై చేద్దాంలే అని చెప్పి తెచ్చుకున్నాను, అది చూపిస్తున్నాను ఇక్కడ. ఇంకా మా వారు నాకు టిఫిన్ అలాగే చికెన్ తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారు. ఇంకా చికెన్ కూడా క్లీన్ చేయాలని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఫోన్ బాగోలేదు, కొంచెం ఏమనుకోకండి అని చెప్పి చెప్తున్నాను. అసలు ఈ ఫోన్ అయితే అసలు ఒక పది రోజుల దాకా ఫోన్ అయితే నా చేతిలో నా మాట వినలేదండి. నేను ఒకటి నొక్కుతుంటే ఇంకొకటి వెళ్ళిపోతుంది. కాలింగ్ చేసినా సరే ఒక కాలింగ్ నొక్కపోయి ఇంకో కాలింగ్ వెళ్ళిపోతుంది. అలా ఫోన్ అంతా హ్యాంగ్ అయిపోయింది అనమాట. చాలా స్టోరేజ్ ఎక్కువైపోయింది. అయినా సరే ఎప్పుడప్పుడు వీడియోస్ అయితే డిలీట్ చేస్తున్నాను. ఒక వీడియో పోస్ట్ చేయగానే ఆ వీడియో మొత్తం డిలీట్ అయిపోతుంది. నా ఫోన్ అంతగా స్టోరేజ్ ఎక్కువ కూడా తీసుకోవట్లేదండి. ఇంకా ఇది వచ్చేసరికి ఇంకా చికెన్ తీసుకున్నారు కదా, అదైతే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి క్లీనింగ్ అయిపోయింది కదా. ఇంకా నేనైతే ఇంకా గ్యాస్ స్టవ్ మీద ఇంకా ఏదైనా డేషాలు అవన్నీ ఉంటే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా కర్రీకి ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా మసాలా పొడులన్నీ ఇంకా షాప్కి వెళ్ళి తీసుకొచ్చానని చెప్పా కదండి. అవన్నీ ఒక్కొక్కటి తీసుకొచ్చి మసాలా పొడి అయితే చేస్తున్నాను, అది కూడా చూపిస్తాను. ఇంకా చాలా వీడియోలో చూపించేశాను కాబట్టి అంత ఎక్కువ ఏం చూపించట్లేదు నేను. నేను ఎక్కువ వాడే మసాలా పొడి వచ్చి చెక్క, లవంగ, ధనియాలు, ఎండి కొబ్బరి, అలాగే రెండు మూడు ఎల్లుల్లిపాయలు ఇంకన్నీ వాడతాను కదండి. ఇంకా లవంగాలు తీసుకొచ్చాను, కానీ షాప్లో చెక్క లేదంటే ఇంకా బిర్యానీ ప్యాకెట్ ఒకటి తీసుకుంటే దాంట్లో ఒక చెక్క ఉంది కదా, అది వేయచ్చలే అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇంక ఈ పొడి అంతా అయితే చా ఫ్రై చేసి ఇంకా మసాలా అయితే పట్టేసానండి. ఇంకా రోట్లో వేసి బాగా దంచేసాను. ఎందుకో మిక్సీలో వద్దులే రోట్ దంచేద్దాంలే అని చెప్పి ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా మసాలా పొడి అయితే పట్టేశాను. అలాగే అల్లం చున్నులపై కూడా రోట్లోనే వేసి దంచేసానండి. ఇంకా ఇది అయిపోగానే కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. అది కూడా మీకు ఏం చూపించలేదు, ఎందుకంటే చికెన్ కర్రీ అందరికి తెలుసు కాబట్టి అది ఎక్కువేం చూపించలేదు. నేను ఒక వీడియోలో చూశాను, రీల్స్లో భలే రింగ్ రింగ్ అని చెప్పి వీడియోలు తిప్పేస్తున్నారు. నేను కూడా అలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా ఇదిగో చూడండి, ఊరికే మామూలుగా చూపిస్తున్నాను, ఇలా వీడియోలో చూశాను కాబట్టి నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ వచ్చేసరికి కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మామూలుగా చికెన్ కర్రీయే కదా. ఇంకా ఆనియన్స్, మిర్చి, మసాలా, టమాటా, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలాలు ఇవన్నీ వేసేస్తే ఇంకా కర్రీ అయితే అయిపోయింది కదండి. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ ఇంకా సినిమా ఏదైనా వస్తే చూస్తున్నాను. అది కూడా కాసేపే సినిమాలు ఏదైనా ఉంటే చూస్తాను ఇష్టమైతేనే, లేకపోతే టీవీ జోలు కూడా నేను వెళ్ళనండి. ఇంకా నేను ఈ టీవీ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ టీవీ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలండి. ఇది మా పిన్ని వాళ్ళది. ఇంకా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ టీవీ మాకు ఇచ్చారు. ఇంకా మేము కొత్త టీవీ అయితే తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాం, కానీ ఈ టీవీ అయితే అస్సలు పాడవట్లేదు, ఇంకా మంచిగా వస్తుంది. ఇంక ఈ టీవీ పాడైన తర్వాతే మనం టీవీ తీసుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా టీవీ అంటే అంత ముఖ్యం ఏం కాదు కదండి, ఏదో పిల్లల బొమ్మల కోసం అని చెప్పి ఇంకా అదైతే అలా ఉంచేసాము. ఇంకా మధ్యాహ్నం అయితే అన్నం కూర అయితే వండేసాను. చికెన్ కర్రీ ఇష్టం లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారండి? ఈ చికెన్ కర్రీ అయితే ఎలా చేసినా ఇష్టంగానే తింటారు. కర్రీ కూడా చాలా బాగా వచ్చింది, నాకు కూడా చాలా బాగా నచ్చిందండి.
ఇంకా తిన్న తర్వాత కాసేపు కూర్చొని టీవీ చూసిన తర్వాత ఇంకా రెండు గంటలైతే ఎడిటింగ్ అయితే చేసుకున్నాను వీడియో ఉంటే. ఇంకా ఇది వచ్చేసరికి ఐదు అలా అవుతుందండి టైము. ఇంకా నీళ్ళు వస్తాయి. ఇంకా నీళ్ళు వచ్చే టైం కల్లా బట్టలు అంట్లు అవన్నీ శుభ్రంగా కడిగేసుకొని బట్టలన్నీ ఉతికేసి ఆరేసేసాను. ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నేను చెప్పా కదా ఈవినింగ్ మిల్ మేకర్ పకోడీ చేస్తానని చెప్పి, ఇంకా ఈ పని అంతా అయిపోయాక చేసుకుందాంలే అని చెప్పి గబగబా ఇంట్లో పనులన్నీ అయితే త్వరగా చేసేసుకున్నాను అనమాట. మిల్ మేకర్ పకోడీ చూపిస్తానని చెప్పి చాలా సింపుల్గా అండి నేను చేసేసాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా అంటే గనక ఫస్ట్ మిల్ మేకర్ మొత్తం నీట్గా కడిగేసుకొని కాసేపు వాటర్లో నానబెట్టేసుకుంటే దండి. ఇంకా అది కొంచెం బాగా గట్టిగా పిండేసి ఇంకొక గిన్నెలో వేసేసుకొని దాంట్లో మనం ఏమేమి ప్రాసెస్ చేయాలో చూపిస్తాను. కొంచెం పసుపు, కారం, ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నేను మధ్యాహ్నం మసాలా పట్టా కదండి చెక్క లవంగా, అది కూడా వేసేసుకొని కొంచెం చికెన్ మసాలా కూడా వేసేసాను. అలాగే కొంచెం కార్న్ఫ్లవర్ కూడా వేసేసి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నా. ఒకవేళ కార్న్ఫ్లవర్ లేకపోతే బీ పిండి అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మొత్తం కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసి మసాలా మొత్తం పట్టేటట్టు నాననివ్వండి. ఇంకా ఈ లోపల ఆయిల్ అయితే వేడి చేసేసుకొని ఇది నానిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం పకోడీ లాగా వేసేసుకుంటే కనుక మిల్ మేకర్ పకోడీ అయితే చాలా బాగా బాగుంటుంది. ఇదైతే నేను ఫోన్లో చూసి ట్రై చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంది కదా, ఒకసారి మన వాళ్ళందరికీ చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ వద్దు మేము తినలేము అవసరం లేదనుకుంటే కనుక ఇలా పకోడీలాగా తినలేము అనుకుంటే కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా పకోడీ చేసిన తర్వాత మనం ఉల్లిపాయ టమాటా కర్రీ చేస్తాం కదా, అందులో వేసేసి కర్రీలాగా కూడా చేసుకోవచ్చండి మిల్ మేకర్ పకోడీ కర్రీ. ఇంకా నేను అంత టైం ఎందుకులే, నాకు చికెన్ కర్రీ ఉంది కదా అని చెప్పి ఈ పకోడీ అయితే చేసేసాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా కొంచెం ట్రై చేయండి. ఫస్ట్ టైం కదా నేను తినడం, నాకు టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇంకా ఫస్ట్ టైం కదా నేను తినడం అయితే, తిన్న తర్వాత కొంచెం బాగానే అనిపించింది. ఇంకా సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత ఇది కొంచెం మళ్ళీ ఫ్రై చేసేసి పిల్లలకైతే ఇచ్చానండి. ఇంకా పిల్లలు కూడా చాలా బాగా నచ్చింది. మా బాబు అయితే బాగా ఇష్టంగా తిన్నాడు. ఇంకా మా పాప అయితే మమ్మీ రేపు కూడా ఇదే చేయవా అని చెప్పి తనైతే అడిగింది. ఎందుకంటే పిల్లలు కూడా చాలా బాగా నచ్చిందండి. చాలా మంచి చికెన్ పకోడీ ఫ్లేవర్ అయితే వచ్చిందన్నమాట. ఇంట్లో కూడా రాగానే మమ్మీ ఏం చేసావని చెప్పి అడిగారు. ఇంకా చేసింది చూపించా కదండి, ఇంకా తిన్నారు వాళ్ళు. ఇంకా మా వారు వస్తా కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళాడనమాట. ఇంకా అత్తయ్య దగ్గరికి వెళ్ళి అటు నుంచి అటు వదిన దగ్గరికి వెళ్ళాడు. ఇంకా వదిన వచ్చేటప్పుడు కందిపప్పు అలాగే మినప్పప్పును రాగి పిండి అయితే పంపించింది పిల్లల కోసం అని చెప్పి. కందిపప్పు అయితే నేను అప్పుడు ఒక వీడియోలో చూపించా కదండి కందులు ఆరబెట్టారని. ఇంకా అవి అయితే బాగా తిరగలేసి బాగా పొట్టు మొత్తం పోయిన తర్వాత పంపించిందన్నమాట. ఇంకా ఇదైతే పంపించారు కందిపప్పు.
ఇంకా రాగి పిండి అంటావా, మేము రాగి జావా ఎక్కువ రాగి జావ చేస్తానండి ఇంట్లో, ఇంకా అది అందుకని చెప్పి పంపించారు. ఇంకా మినప్పప్పు సున్నుండలు చేద్దాం అనుకుంటున్నా కానీ కుదరట్లేదు, ఒకసారి ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా కూరగాయలన్నీ సర్దేశాను. ఇంకా ఈ రూమ్లోకి వచ్చి ఇంకా బాయ్ చెప్పండి మన వాళ్ళందరికీ అని చెప్తే ఇంకా బాయ్ అని చెప్తున్నారన్నమాట. ఇంకా వాళ్ళైతే బొమ్మలు చూస్తున్నారు. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.